నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం వండే కాయగూరలు ఎప్పుడూ టమోటా వేసి ఉల్లి ముద్దలు, మసాలా ముద్దలు అన్నీ వేసి చేసే వంటల కన్నా అప్పుడప్పుడు ఇలా టేస్టీగా ఇలా పొడులతో కూడా చేసుకోవచ్చు. రెగ్యులర్గా అందరికీ తెలుసు. చాలా ఈజీగా హాస్టల్లో ఉండేవాళ్ళు, కొత్తగా వంట నేర్చుకునేవాళ్ళు ఈ ఒక్క పొడి కానీ మీరు స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారు అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫటాఫట్మని చాలా రుచిగా ఉండే కూరలు మనం రెడీ చేసుకోవచ్చు. ఈ పొడితో కొబ్బరి, పల్లి, నువ్వులు, కాసిన్ని జీడిపప్పులు అన్నీ ఒక్కొక్కటిగా క్వాంటిటీ చూడండి. ఒక హాఫ్ కొబ్బరి చిప్ప తీసుకున్నాం అనుకోండి, దానికి త్రీ స్పూన్స్ నువ్వులు, టూ స్పూన్స్ వేరుశెనగ పలుకులు, ఒక పిడికెడు జీడిపప్పులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, రెండు లవంగాలు, అంతేనండి. ఇవి ఒక్కొక్కటిగా విడివిడిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో కొద్ది కొద్దిగా వేయించుకుని, ఇది నేను దగ్గర దగ్గర ఐదారు కూరలకు సరిపోతుంది. ఒక్కొక్క హాఫ్ కిలో కూర అయితే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని రెండు ఎండుమిరపకాయలు వేసి వేయించి తీసి పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని కొబ్బరి, ఈ కొబ్బరి కాస్త ముదర కొబ్బరి ఉండాలండి, మరీ లేత కొబ్బరి అయితే నిలవ ఉండదు. కురిడి కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. కాస్త లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించి తీసి పక్కన పెట్టేసుకోండి. ముందుగా ఈ ధనియాలు, కొబ్బరి బాగా మెత్తగా పొడి కొట్టేసుకుని అదే ప్యాన్లో జీడిపప్పు, పల్లీలు కొద్ది కొద్దిగా వేయించుకోండి. మీరు ఎక్కువ మొత్తంలో చేసి పెట్టుకుంటే ఇది ఏమవుతుందంటే హాఫ్ కిలో కిలో చేసి పెట్టుకుంటే ఇవన్నీ కూడా నూనె సంబంధించినవే కదా, కాస్త స్మెల్ వస్తాయి. అలా కాకుండా నెలకు ఒక రోజు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నెలంతా హ్యాపీగా త్వర త్వరగా వండేసుకోవచ్చు. ఇవి కూడా త్వరగా వేగిన తర్వాత త్రీ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకుని, ఇది చికెన్లో కూడా చాలా బాగుంటుంది తెలుసా మీకు. చూసారా, ఒక్కొక్కటిగా ముందు కొబ్బరి అన్నీ మిక్సీ కొట్టేసి పొడి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ చల్లారినవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక్క హాఫ్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. మరీ ఉప్పు ఎక్కువ వద్దు, మరీ ఉప్పు ఎక్కువ వేసుకుంటే కూరలో ఆల్రెడీ ఉంటుంది కదా, ఎక్కువైపోతుంది. నేను నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇది మీ ఆప్షన్ అండి. వెల్లుల్లి అనేది వేసుకుని ఇలా మెత్తగా పొడి కొట్టేసుకుని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బయట కూడా నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే సేఫ్ సైడ్ కదా. ఇది చిక్కుళ్ళు, బర్బటి, గోరు చిక్కుళ్ళకి ఎక్సలెంట్ పొడి అనమాట. తప్పకుండా నచ్చితే మటుకు లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern Poet Madhuri's Kitchen.
మీకు ధనియాల పొడి దగ్గర నుంచి సొంటి పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, నువ్వుల పొడి, అన్నీ రకరకాల పొడులు కూడా మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. రకరకాల బిర్యానీలు కూడా ఉన్నాయి Modern Poet Madhuri's Kitchenలో.